రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫ్యామిలీ డీటెయిల్స్ డిజిటల్ కార్డు కోసం సర్వే నిర్వహించడం జరుగుతుందని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కామారం గ్రామంలో ఫ్యామిలీ డీటెయిల్స్ డిజిటల్ సర్వే కార్యక్రమంలో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద చిన్నశంకరంపేట మండలం కామారం గ్రామం ఎంపిక చేయడంతో సర్వే నిర్వహించారు.
మేరకు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ తయారు చేయడానికి ప్రయోగాత్మకంగా ప్రతి జిల్లాలో రెండు చిన్న గ్రామ పంచాయతీలు లేదా రెవెన్యూ విలేజ్లు మరియు అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఒక చిన్న వార్డును సెలెక్ట్ చేసి ఆ కుటుంబం యొక్క వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పారు. అందులో భాగంగా మన మెదక్ జిల్లాలో ఈరోజు నర్సాపూర్ మండలంలో గొల్లపల్లి, తర్వాత నర్సాపూర్ మున్సిపాలిటీలో ఒక వార్డు, తర్వాత మెదక్లో ఈ శంకరంపేట ఏలో ఉన్నటువంటి కామారం విలేజ్, మెదక్ లోకల్లో ఒక ఫోర్త్ వార్డు, ఇవన్నీ తీసుకొని ప్రయోగాత్మకంగా ఒక సర్వే చేస్తున్నాం. వీటి యొక్క రిజల్ట్స్ని బట్టి తదుపరి ప్రజా ఆదేశాల మేరకు మిగతా సర్వేస్ కూడా కంటిన్యూ అవుతాయి. ఇది కేవలం ప్రయోగాత్మకంగా చేస్తున్నది మాత్రమే. సో దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మన దగ్గర కొంత డేటా ఉంది ఆల్రెడీ, ఏ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది మన దగ్గర అటు రేషన్ కార్డ్స్ నుంచి వచ్చిన డేటా కానీ లేకపోతే ఇతరత్ర డేటా అంతా కూడా తీసుకొని ఆ ఫామ్స్ అన్నీ కూడా ఇక్కడ మన శంకరంపేట ఎంపీడీఓ గారు, తర్వాత శంకరంపేట ఆర్ తహసీల్దార్ గారు ఇద్దరి పర్యవేక్షణలో ఈ సర్వే జరుగుతుంది. ఇది ఒక మనకు ఏడో ఏడో తారీఖు వరకు టైం ఇచ్చారు. సో ఏడో తారీఖు వరకు కంప్లీట్ చేస్తాం. కావున ఎప్పుడైతే ఈ సర్వే టీం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ కుటుంబాల వారు కానీ వచ్చిన అధికారులకు తమ యొక్క వివరాలు.